ఫస్ట్ ఎవర్ ఫ్యాక్టరీ అవుట్లెట్ మన ముకుంద జ్యువెలర్స్ ఫిబ్రవరి 14న సుచిత్రాలో గొప్ప ప్రారంభం. VA 2 to 12%, zero making charges pi flat 20% off. Offers అన్ని బ్రాంచెస్ కి వర్తిస్తుంది.
ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా అవకాశం కల్పిస్తే సీపీఎస్ రద్దుతో పాటు పీఆర్సీ తదితర విషయాల్లో ప్రభుత్వంతో పోరాడతామని స్వతంత్ర అభ్యర్థి పింగిలి శ్రీపాల్ రెడ్డి అన్నారు. ఈ ఎన్నికల్లో PRTUTSతో పాటు వివిధ ఉపాధ్యాయ సంఘాల వారు మద్దతుగా నిలుస్తున్నారని పేర్కొన్నారు. ఉపాధ్యాయులకు టైం స్కేల్, గురుకులాల పని గంటల్లో మార్పులు, వేతనాల తదితర అంశాల్లో పోరాడతామన్నారు. ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా ఒక్క అవకాశం కల్పించాలంటున్న శ్రీపాల్ రెడ్డితో మా ప్రతినిధి ఈశ్వర్ ముఖాముఖి.
వరంగల్, ఖమ్మం, నల్గొండ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థిగా పింగళి శ్రీపాల్ రెడ్డి ఆ పోటీలో నిల్చున్నారు. ఇప్పటికే ప్రచారం కూడా ముమ్మరంగా జరుగుతుంది. ఈ ప్రచారం ఎలా జరుగుతుంది, ఉపాధ్యాయుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, ఆయన మాటలో అడిగి తెలుసుకుందాం. సార్, ఇప్పటికే మీరు ప్రచారం కూడా జోరుగా జరుగుతుంది. ఉపాధ్యాయుల నుంచి ఎలాంటి స్పందన వస్తుంది, ఏ అంశాలను వారి దృష్టి తీసుకెళ్తున్నారు?
ప్రచారంలో భాగంగా ఇప్పటి వరకు పిఆర్టీయు సంఘ పక్షాన మరి అనేక ఉపాధ్యాయ సంఘాలు ఇవాళ మేజర్ సంఘాలైనటువంటి అన్ని సంఘాల మద్దతుతో, అధ్యాపక సంఘాల మద్దతుతో మరి ముందుకొచ్చిన సందర్భంగా ప్రచార సరళి చూస్తుంటే మరి తప్పనిసరిగా మొదటి ప్రాధాన్యత ఓటుతోటే విజయం సాధించే విధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, పిఆర్టీయు సంఘం చేసినటువంటి సేవలు, అదేవిధంగా ఉపాధ్యాయులకు సాధించి పెట్టిన జీవోలు, మరి గత పిఆర్సీలో మరి ఆ రోజు 7.5% పిఆర్సీ కమిటీ ఇస్తే మరి 30% సాధించడం, అంతేకాకుండా దశాబ్ద కాలంగా నిలిచిపోయిన బదిలీలు, పదోన్నతులు, మరి ఆ పదోన్నతులతో పాటే పండిట్ పీటీల అప్గ్రేడేషన్ ప్రక్రియను పూర్తి చేయించడం, ఇవన్నీ సానుకూల అంశాలుగా మరి పిఆర్టీయు అభ్యర్థిగా మరి విజయం సాధించడానికి దోహదపడతా ఉన్నాయి.
పోటీలో చాలామంది అభ్యర్థులు ఉన్నారు, వారందరినీ కాదని మీకే ఎందుకు ఓటేయాలి?
ఇక్కడ ఇది ఉపాధ్యాయుల భవిష్యత్తుకు సంబంధించినటువంటి ఎన్నిక. ఇవాళ పిఆర్టీయు సంఘ అభ్యర్థి గెలిస్తే ఉపాధ్యాయుడు గెలిచినట్టు, ఉపాధ్యాయుని ఆత్మగౌరవం గెలిచినట్టు. ఇవాళ పిఆర్టీయు అభ్యర్థి కాకుండా ఇతర సంఘాల నుంచి మరి ఉన్న శక్తులన్నీ కూడా ఇవాళ రాజకీయ కుట్రలు, లేకపోతే ఇతర కార్పొరేట్ శక్తులు మరి అన్నీ కూడా ఇవాళ ఉపాధ్యాయులకు ఉండాల్సినటువంటి హక్కులను కాలరాయడానికి ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి ఈ కుట్రలన్నింటినీ తిప్పికొట్టి పిఆర్టీయు సంఘ అభ్యర్థిగా ఉపాధ్యాయుని ఆత్మగౌరవాన్ని గెలిపించాలనే లక్ష్యంతో ఉపాధ్యాయులు ఉన్నారు.
కింది స్థాయి నుంచి పిఆర్టీ రాష్ట్ర అధ్యక్షుల వరకు కూడా మీరు వచ్చారు, అనేక సమస్యలపైన పోరాటం చేశారు. అయితే ప్రధాన మీరు సాధించిన విజయాలు ఏమని చెప్పుకోవచ్చు?
పిఆర్టీయు సంఘం మరి ఏ సౌకర్యం లేని రోజున ఉపాధ్యాయుని ఆత్మగౌరవ నినాదంతో ఇవాళ అన్ని సౌకర్యాలను సాధించడం, దేశంలోనే ఆశ్చర్యపరిచే రీతిలో ఎన్నో జీవోలు, మహిళలకు అదనంగా 5 సీఎలు కావచ్చు, మరి కౌన్సిలింగ్ విధానం, ముఖ్యంగా ఒక అధికారి దగ్గరకో ఒక రాజకీయ నాయకుడి దగ్గరకో తన బదిలీ కోసం వెళ్లకుండా ఇవాళ ఉపాధ్యాయుడే సొంతంగా మరి ట్రాన్స్ఫర్, ప్రమోషన్, పోస్టింగ్ తీసుకుంటున్నాడు అంటే అది పిఆర్టీయు సాధించిన కౌన్సిలింగ్ జీవో. నాకు ఎమ్మెల్సీగా అవకాశం కల్పిస్తే ముందుగా మరి రాష్ట్రంలో సిపిఎస్ విధానం రద్దు అయ్యేంత వరకు పోరాటం చేస్తా. దాంతోపాటుగానే ఉద్యోగులకు ఉచిత హెల్త్ కార్డ్స్, మరి ముఖ్యంగా ఉన్నటువంటి ఏకీకృత సర్వీస్ నిబంధనలు, ఈ మూడు ప్రాధాన్యత అంశాలు. దాంతోపాటుగా ఎస్ఎస్ఏ ఉద్యోగులు, ఐటీడీఏ ఆశ్రమ పాఠశాలల్లోని సిఆర్టీల తర్వాత రెగ్యులరైజేషన్, దాంతో పాటుగా గురుకుల పాఠశాలల్లో నెలకొన్న సమస్యలు, ఈ 6 అంశాలకు నేను ప్రాధాన్యత ఇస్తాను.
ఇది మొత్తంగా కూడా ఈ నెల 27 జరిగే ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో కనుక ఆ పింగళి శ్రీపాల్ రెడ్డి కనుక గెలిపించినట్లయితే సిపిఎస్ను రద్దు చేయడంతో పాటు ఓపీఎస్ను పునరుద్ధరణ చేయడం కూడా అన్ని విధాలు కృషి చేస్తారని చెప్తున్నారు. ఇది ఇక్కడ ఉన్న తాజా సమాచారం. కెమెరామెన్ జనార్దన్తో ఈశ్వర్, ETV news, Nalgonda.